రైతు సోదరులందరికీ నమస్కారం అండి. అందరికైతే శుభోదయం. మనకు ఇప్పుడే వచ్చిన వార్త, మనకు ఏదైతే పిఎం కిసాన్ నిధులు ఉన్నాయో మనకైతే బడ్జెట్ సమావేశాలు అయితే కొంచెం అయితే మనకైతే కొంచెం ముందు అయితే వేయడం జరిగింది. అంటే ఏవైతే రైతుల ఖాతాలో ఉన్నాయో ఈ నెల ఇరవై మూడవ తేదీన వచ్చే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. లేకపోతే ఈ ఏదైతే పద్దెనిమిది అంటే నిన్నటి నుంచి మనకు ఈ ఏదైతే ఇరవై మూడు తారీఖు లోపు ఏదైతే ఉందో ఈ నాలుగు రోజులలో వచ్చేసి ఏ ఏ రోజు వచ్చేది కూడా మనకైతే నమ్మకం లేదు. కాబట్టి మనకైతే పిఎం నరేంద్ర మోడీ గారు అయితే మనకు అఫీషియల్ న్యూస్లో కూడా నిన్న సాయంత్రం ఐదు గంటలకైతే నిధులు అయితే విడుదల చేస్తున్నట్లయితే సమాచారం వచ్చింది. మరి కానీ ఇంకా ఏవైతే నిధులు ఉన్నాయో దాని గురించి అయితే ఎలాంటి స్పష్టత లేదు. కానీ న్యూస్ కూడా రావడం జరిగింది. అఫీషియల్గా కూడా నిన్న సాయంత్రం అయితే మనకు ఐదు గంటలకైతే బటన్ నొక్కి ఏదైతే మహారాష్ట్ర గుజరాత్లోని ఏదైతే ఉందో అందులోనైతే మనకైతే ఏదైతే నిధులు అయితే విడుదల చేస్తామని అయితే చెప్పడం జరిగిందో, మరి దానికి సంబంధించి చూసుకున్నట్టయితే మనకు ఎలాంటి స్పష్టత కూడా లేదు. మరి ఈ ఏదైతే ఇరవై మూడవ తేదీ ఏదైతే ఉందో ఆ రోజు వరకు అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది. రైతులు వచ్చేసి మనకి ఏదైతే ఉందో రెండు వేల రూపాయలు ఏవైతే ఇస్తున్నారో ఈ కేవైసీ ఎవరైతే పూర్తి చేసుకుని రైతులు ఇంకా ఎవరైతే ఉన్నారో ఈ కేవైసీ అయితే పూర్తి చేసుకోండి. ఈ కేవైసీ పూర్తి చేసుకున్న రైతులకు మాత్రమే మనకి ఏదైతే ఉందో పిఎం కిసాన్ డబ్బులు అయితే మన రైతుల ఖాతాలో వచ్చేసి అయితే అందరూ ఏదైతే ఎదురు చూస్తున్నారో అందరికైతే ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇరవై వేల కోట్లనైతే ఈసారి అయితే నిధులు అయితే విడుదల చేయనున్నారు. అలాగే వచ్చేసి ఎవరైతే రైతులు, కౌలు రైతులు అండ్ రైతులు ఎవరైతే ఉన్నారో పంట చేస్తున్నారో వాళ్ళకు వచ్చేసి మనకి ఏదైతే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇస్తున్నారో ఏదైతే రెండు వేల రూపాయలు అదే ఇస్తున్నారు. మళ్ళీ పద్దెనిమిదవ విడత చూసుకున్నట్టయితే మనకు పెంపు చేసే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. అంటే ఏదైతే ఇప్పుడు రెండు వేల రూపాయలు ఇస్తున్నారో లేకపోతే మూడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇవ్వాలని అయితే కేంద్ర ప్రభుత్వం అయితే ఆలోచిస్తుందట. మనకు అది కూడా మనకి ఏదైతే పదిహేడవ విడత సంబంధించి అయిపోయినానే మళ్ళీ వచ్చే మనకు ఆరు నెలల తర్వాత మనకు పది ఏదైతే ఉందో మూడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇవ్వాలని అయితే కేంద్ర ప్రభుత్వం అయితే భావిస్తుంది. అలాగే ఏదైతే రైతు భరోసా నిధులు ఉన్నాయో వానాకాలం సంబంధించి చూసుకున్నట్టయితే రైతులకు వచ్చేసి అయితే ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చాలా స్పష్టంగానైతే క్లియర్ చేయడం జరిగింది. ఎకరాకు పదిహేను వేల రూపాయల చొప్పున అయితే ఇవ్వాలని అయితే కేంద్ర ఏదైతే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఉందో కృషి చేస్తుందట. ఆల్రెడీ అయితే బడ్జెట్ సమావేశాలు అయితే జరిగినాయి. అలాగే చూసుకుంటే మనకి ఏదైతే ఈ ఏదైతే రైతు భరోసా నిధులు ఉన్నాయో జూలై వచ్చే అవకాశాలు అయితే బాగా కనబడుతున్నాయి. జూలైలో వచ్చే అవకాశాలే ఉన్నాయి. కాబట్టి ఇదైతే వచ్చేసి అయితే ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రైతులకు వచ్చేసి అయితే ఒక తీపి కబరు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రైతులు చాలా చాలానైతే వెయిట్ చేస్తున్నారు. కాబట్టి ఇదైతే ఒక తీపి కబరు. అలాగే వచ్చేసి మనకి ఏదైతే ఒకటి రెండు మూడు ఎకరాల వరకు అయితే ఫస్ట్ వేస్తారు, ఏదైతే నిధులు ఉన్నాయో ఫస్ట్ విడుదల చేయనున్నారు. తర్వాత వచ్చేసి ఏదైతే ఐదు ఆరు ఏడు పన్నెండు ఎకరాల రైతులు ఎవరైతే సాగు చేస్తున్నారో మీకు అందరికీ కూడా మీ ఖాతాలో వచ్చేసి ఎకరాకు పదిహేను వేల రూపాయల చొప్పున అయితే ప్రభుత్వం అయితే కట్టిస్తుంది. Thank you for watching guys. Have a nice day. Jai Hind.